హలో ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈరోజు నేను కొన్ని విషయాలు చెప్పాలనేసి అనుకుంటూ ఉన్నాను. మనకి ప్రస్తుత కాలము ఇప్పుడు మనము భూమి మీద జరుగుతూ ఉన్న అరాచకాలు చూస్తూ ఉంటే, అంటే చాలా దారుణమైన పరిస్థితుల్లో ప్రపంచం అంతా వెళ్ళిపోతుంది. అది ఎంతమంది గమనిస్తున్నారో నాకైతే తెలియట్లేదు. యుద్ధాలు జరుగుతూ ఉన్న ఓ పక్కన చాలా దారుణంగా ఇప్పుడు దాకా మనం చూసాం. ఈ సమయం వరకు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు కూడా కొన్ని యుద్ధాలు జరిగి ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. అలా యుద్ధాలు చూస్తూనే ఉన్నాం. మొన్న మొన్న మధ్య మధ్యలో వరదలు రావడం, కేరళలో వరదలు రావడం, ఇంకా అనేకమైన ప్రాంతాల్లో వరదలు రావడం, విజయవాడలో రావడం, ఇంకా చాలా చాలా ప్రాంతాల్లో వరదలు వచ్చి కొట్టుకొని వెళ్ళిపోవడం, చనిపోవడం జనాలు, ఈ విధంగా విపత్తులు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి నిన్న అనే రోజు మనం చూస్తే థాయిలాండ్లో, మయన్మార్లో పెద్ద భూకంపాలు వచ్చినాయనేసి మనం చూడవచ్చు. అంటే ఈ విపత్తులన్నీ దేనికి కారణమని మనం అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఈరోజు ఆస్ట్రేలియాలో కూడా ఒక పెద్ద భూకంపం వచ్చిందనేసి మన వార్తల్లో చూడొచ్చు. ఈ విపత్తులన్నీ ఎందుకు జరుగుతూ ఉన్నాయి, కారణం ఏంటి అని పరిస్థితులు మనం ఆలోచిస్తే ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుడు కూడా మేల్కోవాలనేసి వీడియో చేస్తూ ఉన్నాడనమాట. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, నా రాకడ సమయం ముందు యుద్ధాలు జరుగుతూ ఉంటాయి, భూకంపాలు వస్తూ ఉంటాయి, ఆ తర్వాత అనేక మంది కొట్టుకొని రాజ్యం మీద రాజ్యము రంకెలు వేస్తుంది కొట్టుకుంటారు అని దేవుడు చెప్పి ఉన్నాడు. అదేవిధంగా అనేకమైన విపత్తులు ఎలా వస్తాయంటే చాలా మంది ఆకలితో కూడా అలమటిస్తారు, కరువులు వస్తాయనేసి దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు. ఇప్పుడు ఈ యొక్క ప్రదేశాలన్నీ కూడా భూకంపాలతో నిండిపోతే నిన్న మనం చూడొచ్చు, థాయిలాండ్లో చాలా మంది పదివేల మంది పైగా చనిపోయారనేసి మనం వార్తల్లో విన్నాం. ఎన్ని విపత్తులు ఎందుకు జరుగుతున్నాయంటే మనం రెండు మూడు సంవత్సరాల క్రితం మరి మిడతలను చూసాం, అనేకమైన మిడతలు వచ్చినాయి, అనేకమైన రోగాలు, అనారోగ్యాలు, కరోనా వైరస్, ఇంకా అనేకమైన వ్యాధులు మనందరికీ తెలుసు, బర్డ్ ఫ్లూ, ఇంకా ఆ ఫ్లూ ఈ ఫ్లూ అని చెప్పి అనేకమైన వ్యాధులు, రోజుకొక కొత్త వ్యాధి వస్తూ ఉన్నది. కొత్త కొత్త వ్యాధులు పుట్టుకొస్తూ ఉన్నాయి, కొత్త కొత్త విధానాలు పుట్టుకొస్తూ ఉన్నాయి. ఏ ఏ టెక్నాలజీ కూడా చాలా దగ్గర అవ్వబోతుంది, అంటే అబద్ధ క్రీస్తు పరిపాలన కూడా చాలా దగ్గర అవ్వబోతుంది. ఈ విపత్తులు ఈ యొక్క మనుషులందరూ కూడా చూడండి, ఇప్పుడు ప్రస్తుత కాలం తల్లి తల్లిదండ్రులలో ప్రేమ చల్లారిపోవడం, కొడుకుల్లో ప్రేమ చల్లారిపోవడం, పిల్లల్లో మొత్తం అందరిలో కూడా ప్రేమ చల్లారిపోవడం, ఇరుగు పొరుగు వాళ్ళకి పడకపోవడం, అంటే ఒకరి మధ్య ఒకరు ప్రేమ చల్లారిపోయి భర్త భార్య మధ్యలో ప్రేమ చల్లారిపోవడం, ఇవి ఈ విధంగా ఉంటూ ఉంటారు. మీరు ప్రస్తుత కాలం చూస్తే చాలా మంది పెళ్లిళ్ళు చేసుకోవడానికి భయపడుతున్నారు. కారణం ఏంటంటే భర్త భార్యలుగా ఉంటున్న వారు అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ఇవి చాలా రేరుగా జరుగుతుంది. కామన్ అంటున్నారు మాట్లాడుతుంటే. అంటే ఇటువంటి పరిస్థితులు ఎందుకు జరుగుతున్నాయి అంటే ప్రపంచంలో ప్రేమ చల్లారిపోయి ఏమవుతుందంటే లోకము నాశనం అయిపోవడానికి, ఒక వినాశనానికి జనమందరూ కూడా రెడీ అవుతున్నారు. దానికి కారణం ఏంటంటే ఇది ఎవరో చేసుకోవట్లేదు, మనకు మనమే చేసుకుంటున్నారు. క్రైస్తవులు కూడా ఏం చేస్తున్నారంటే ప్రార్థనలు చేయకుండా దేవునికి వారు కూడా వారి జీవితాన్ని వారు పాటిస్తూ ఉన్నారు. My dear friends, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. Nowadays the world is been flagitious. అంటే ఇప్పుడు ఉన్న ప్రపంచం ఎలా ఉందంటే ఒక క్రిమినల్గా ప్రపంచంగా ఉందన్నమాట ఈ ప్రపంచం. అంటే చాలా మందికి తెలియట్లేదు, ఈ ప్రపంచం చాలా దారుణంగా ప్రపంచం ఉందని మనం గుర్తెరగాలి. ఇప్పుడు నేను చెప్తూ ఉన్నాను, అసలు ఈ విపత్తులు జరగడానికి కారణము, ఇంకా జరగబోయే విపత్తులు ఏమైనా ఉన్నాయంటే, ఇప్పుడు ప్రపంచం అంతా వీరందరూ కొట్టుకొని కొట్టుకొని ఒక్కొక్క రాజ్యాలు ఒక్కొక్క రాజ్యాలు కొట్టుకొని చివరికి ఏమవుతుందంటే మనం అందరం కూడా ఆకలి దప్పికలతో ఉంటామనేసి క్లియర్గా చెప్తూ ఉన్నాను. అంటే కరువులకి మనం వెళ్ళిపోతాం, కరువులకి మనం అందరం కూడా ఇప్పుడు దాకా మొన్నటిదాకా మనం చూసాం బంగ్లాదేశ్, తర్వాత పాకిస్తాన్, పాకిస్తాన్ సీఎం పారిపోయాడు ఏకంగా. అలాగా అనేక మంది ఇప్పుడు వారి యొక్క దేశాల్లో కరువులు, ఆ చాలా ప్రదేశాల్లో ఇస్రాయేల్, గాజా ప్రదేశాల్లో వాళ్ళు కొట్టుకుంటూ ఉంటుంటే అక్కడేమో ఏమి ఉండట్లేదు. అలాగే విపత్తులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ యొక్క ప్యానిక్ సిచ్యువేషన్స్ అంటే బాధాకరమైన విషయాలని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే చాలా దారుణంగా ఇప్పుడు జరుగుతుంది, ఉన్నది ఉన్నట్టు బైబిల్ క్లియర్గా చెప్తూ ఉన్నది. మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై నాలుగు, లూకా సువార్త ఇరవై ఒకటి పదో అధ్యాయము దేవుడు చాలా స్పష్టంగా చెప్పి ఉన్నాడు. ఇప్పుడు అయ్యే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు దాకా మన దేశంలో ఏముందంటే అంతా బాగానే ఉంది. ఇప్పుడు రేట్లు ఎలా పెరిగిపోతున్నాయి అంటే చాలా చాలా హై కాస్ట్ అయిపోతున్నాయి. అంటే ఇప్పుడు ప్రతి మనిషి జీవితంలో కూడా కరువులు తటస్థత అనేసి వాక్యం చాలా స్పష్టంగా చెప్పాడు దేవుడు. మీరు కావాలంటే ఒకవేళ బైబిల్ చెక్ చేయాలనుకుంటే లూకా సువార్త ఇరవై ఒకటి పది, మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై నాలుగు. ఇప్పుడు కరువులు తటస్థిస్తాయి భూమి మీద. ఇప్పుడు ఆల్రెడీ అయ్యే జరుగుతున్నాయి. ఎందుకో మీరు గమనిస్తున్నారో లేదో, క్రైస్తవులు అందరూ కలిసి ప్రార్థన చేయండి. ఇటువంటి కరువులు రాకుండా మన యొక్క భారతదేశాన్ని మనం రక్షించుకోవాలి, ఇతరుల దేశాన్ని కూడా మనం రక్షించాలి ప్రార్థన వల్ల. మనం ఏం చేయలేం, దేవుడే సమస్తం చేయగలడు. అయితే దేవునికి మనము మొరపెట్టి ప్రార్థన చేస్తే, మనము ఎక్కడుండి ప్రార్థన చేసినా దేవుడు ఆ ప్రార్థన విని అక్కడ యుద్ధాలు ఆపడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే మనం చేయాల్సింది ప్రేయర్ మాట. చాలా మంది క్రైస్తవులు ఇప్పుడు నేటి తరం ప్రార్థన చేయట్లేదు, దేవుణ్ణి వెతకడం మొదలు పెట్టకుండా లోకాన్ని వెతకడం మొదలు పెడుతూ ఉన్నారు. ఇంకా దేవుడు ఆయన సమయము దగ్గరగా ఉందనిచ్చి స్పష్టంగా ఆయన చూపిస్తూ ఉన్నాడు. చాలా ప్రదేశాల్లో కూడా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా భూకంపాలు వచ్చినాయి. ఇలాంటి విపత్తులు జరుగుతున్నప్పుడు మనం అర్థం చేసుకోవాలి, దేవుడు సూచనలు చూపిస్తున్నాడు అనేసి మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. అదేవిధంగా వధ జరుగుతూ ఉన్నది, ప్రజల్లో ప్రజల్లో ఐక్యత తగ్గిపోయి కొట్టుకుని చేస్తూ ఉన్నారు ఒక్కొక్కరు. ఇటువంటి విధాలుగా మారిపోతూ జనాలు జనాలు వారే లెగిస్తూ వారే గొడవలు పెట్టుకుంటూ ఉన్నారు. ఇటువంటి విపత్తులు జరగకుండా ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాల్సిందిగా ప్రభు పేట తెలియపరుస్తున్నాను. Thanks for watching this video. Thanks for all.